సువార్త ప్రకటించవలసిన విధమొక్కటి ఉన్నది. సువార్తను ప్రకటించవలసిన విధం ఒక్కటి ఉన్నది. దేవుని వాక్యాన్ని బోధించవలసిన పద్ధతి ఒకటి ఉన్నది. నోరున్నది కదా, మాకు వాక్శక్తి ఉంది, వాగ్ధాటి ఉంది, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది అని ఇష్టానుసారంగా నోరు పారేసుకోకూడదు. సువార్త ప్రకటించడానికి ఒక విధానం ఉంది. అదేమిటంటే, సువార్త బోధకులు ససేమిరా ఎట్టి పరిస్థితులలోనూ పరమత దూషణ చెయ్యకూడదు. ఇది విధాయకం, ఇది రూల్. పెద్దలు ఏదన్నా చెబితే వినాలి, నేర్చుకోవాలి. ఎవడికి వాడే పండితుడైపోయి నోటి దురుసు ప్రదర్శించటము సబబు కాదు. నేను నలభై ఐదేళ్లుగా చెబుతున్న సువార్త ఎలా ప్రకటించాలో నన్ను చూసి నేర్చుకోండి, నాకు నేర్పడానికి ప్రయత్నించకండి. Learn learn to preach the gospel from me. ముజ్సే సీఖో. నలభై ఐదేళ్లుగా చెప్తున్నా. సువార్త ఎలా చెప్పాలి? పెద్దలు మాట్లాడినటువంటి మాటలు సద్దిమూట. అంటే దూర ప్రయాణంలో అడవిలో ఆకలి వేసినప్పుడు అక్కడ ధాబాలు ఉండవు, హోటళ్ళు ఉండవు, ఏముండవు. ఆకలి వేస్తే ఈ సద్దిమూటే మన బ్రతికిస్తుంది. పాతకాలంలో పెద్దల మాట అటువంటిది. బైబిల్ మిషన్ స్థాపకులైన తండ్రి గారు ధన్యజీవి, ఇటీవలి కాల ప్రవక్తల్లో ఒకడు, అద్భుతకరమైన అభిషిక్త దైవజనుడు. ఆయన సింపుల్గా గొప్ప గొప్ప సత్యాలు నేర్పించాడు. ఆయన ఏ మతమును కానీ, ఏ వ్యక్తిని కానీ, ఏ డినామినేషన్ను కానీ దూషించరాదు, ద్వేషించరాదు. మనకు తెలియని సంగతులు దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. అంటే ప్రార్థన చెయ్యి. ఏదన్నా నీకు నచ్చలేదు, మోకరించి దాని గురించి ప్రార్థన చెయ్యి. ఏదైనా నీకు అర్థం కాలేదు, మోకాళ్ళుని ప్రార్థన చెయ్యి, నీకు సమాధానం దొరుకుతుంది.
అంతేగాని దూషించరాదు, విమర్శించరాదు. సువార్త చెప్పినా, సిద్ధాంత దిద్దుబాటు చేసినా మీ సంభాషణ ఎలా ఉండాలో చెప్పాడు ఐదవ వచనములో. సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనండి. ఆరవ వచనం చూడండి, ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకాయి మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలిగి కలిగినదిగా కృపాసహితముగా ఉండాలి. నువ్వు సువార్త చెబితే అలా ఉండాలి, కమ్మగా ఉండాలి. ఉప్పు కారము సమపాళ్ళలో ఉండి తినబుద్ధేస్తుంది. ఇంకా తింటా ఉంటే ఇంకో ముద్ద తినాలి, ఏమండి, ఇంకా తినాలనిపించినట్లు ఇంకా వినాలి అనిపించేటట్టు ఉండాలి. కృపాసహితంగా అంటే మీ బోధన సిద్ధాంత బోధన కానీ, వాక్యోపదేశం కానీ, సువార్త కానీ కృపతో నిండినదై, కృపతో కలిసినదై, కృపాసహితముగా ఉండాలి. కృప లేనిదిగా ఉండదు. కృప అంటే ఏంటో తెలుసా మీకు? అవతల వాడు యోగ్యుడు కాకపోయినా ముద్దు పెట్టుకోవడం, అది కృప. తప్పిపోయిన కుమారుణ్ణి నాన్నగారు ముద్దు పెట్టుకున్నాడు, అది కృప. పనికి మాలినోడు ఎక్కడ తిరిగి వచ్చేవారు అనలేదు. చిచి కంపు కొడుతున్నావు, స్నానం చేసిరారా, పందిలాగా ఉన్నావు అనలేదు. అప్పుడు ఎందుకు వెళ్ళిపోయావు, మళ్ళీ ఎందుకు వచ్చావురా, సిగ్గు లేదా అని అనలేదు. నాన్న కావాలి అని వస్తున్నాడు, నాకంతే చాలు. వాడు ఏం అడగలేదు, ఇంకా క్షమాపణ కూడా అడగలే. తండ్రి దగ్గరికి వద్దామనే మనస్సు ఉంది వాడికి, అది చాలదు నాకు అని పరుగు పరుగున వాడు ఆ వాడు ఇంకా దూర దూరంగా ఉండగానే పరిగెత్తి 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 ఈ మహారాజు లాంటి కోటీశ్వరుడు, మహాధనవంతుడు రోడ్ల కడ్డం పరిగెత్తి వాడిని ముద్దు పెట్టుకుంటున్నాడు. ఆ తర్వాత వాడు కొంచెం ఆగు డాడీ, నేను కష్టపడి రాసుకొచ్చిన ఆ డైలాగులన్నా చదవని ముందు ముద్దు ముద్దు పెట్టేసుకుంటే ఎలాగా, నేను సారీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, నువ్వు కోప్పడాలి, మళ్ళీ నేను ప్లీజ్ ప్లీజ్ డాడీ అని కాళ్ళు పట్టుకోవాలి, ఇదంతా నేను స్క్రిప్ట్ రాసుకొచ్చాను, నీ బోర్డు స్క్రిప్ట్ పక్క పక్కన పెట్టాను, నీ స్క్రిప్ట్ ఎవడికి కావాలి, మా అబ్బాయి నాకు దొరికాడు అంతే చాలు. ముద్దు పెట్టేసుకున్నాడు. అవతల వాడు ఏ స్థితిలో ఉన్నా కొంచెం పాజిటివ్గా ఉంటే నేను వాడి కోసం నా రక్తమైన ఇచ్చేస్తాను, నా ప్రాణమైన ఇచ్చేస్తాను, నా గుండెల్లో దాచుకుంటా, ముద్దు పెట్టుకుంటాను.
అనే నిష్కారణమైన ప్రేమ పేరు, హద్దులు దాటిన ప్రేమ పేరు కృప. నువ్వు సువార్త చెప్పేటప్పుడు కృపా సహితంగా చెప్పాలి. కృపను గూర్చి నువ్వు చెప్పేటప్పుడు కృప లేకుండా ఎలా చెప్తావు? ఏమైనా బుద్ధి ఉందా అసలు? సువార్త చెప్పడం అంటే అర్థం ఏంటి? దేవుని కృపను గూర్చి చెప్పడం. దేవుని కృపను గూర్చి చెప్పేటప్పుడు నువ్వు కఠినంగా ఎలా చెప్తావు? దేవుని కృపను గూర్చి చెప్పేటప్పుడు నువ్వు వాడిని ఇన్సల్ట్ చేస్తూ ఎలా చెప్తావు? దేవుని కృపను గూర్చి చెప్పేటప్పుడు వాడి మనస్సును గాయపరుస్తూ ఎలా చెప్తావు? ఏ మతమును కూడా మనము దూషించకూడదు, ద్వేషించకూడదు. ఒక వ్యక్తిని కూడా సువార్త బోధకుని మాట ఎలా ఉండాలంటే రుచిగా ఉండాలి, ఉప్పు వేసినట్టు రుచిగా ఉండాలి. మీకు తెలుసా, మీరు ఏ వంటైనా వండండి, అందులో అన్నీ వేసి చూడండి, నన్ను వేసి చూడండి అన్నదంటే ఉప్పు, అన్నీ వేసి చూడండి, నన్ను వేసి చూడండి అని. ఏ వంట వండినా ఉప్పు వేయడం మర్చిపోయావనుకో, దానికి సరైన రుచి ఉండదు. కొంతమంది పెద్దలకు మాత్రమే తెలుసు, చాలామంది చిన్నోళ్ళకు పిల్లలకు తెలియని సంగతి చెబుతున్నా. స్వీట్ షాపులో నువ్వు కొనే స్వీటు కూడా రుచిగా ఉండాలంటే వాడు చిటికెడు ఉప్పేస్తాడు. తెలిసి తెలియకుండా కొంచెం ఆ ఉప్పు వేస్తేనే ఈ తీపి ఇంకా తీయగా ఉంటుంది. ఉప్పు వేసినట్లు ఉండాలి నీ సంభాషణ. వెలుపలి వారి ఎడల నీవు జ్ఞానముగా నడుచుకోమన్నాడు. అన్నాడా ఐదో వచనంలో? సమయము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు కొంచెం ఆలోచన కలిగి ఉండాలి. సంఘానికి వెలుపటి వారంటే ఇంకా వారికి దేవుని గూర్చిన సంపూర్ణ జ్ఞానం రాలేదు. వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ దుఃఖపరచకూడదు. అపాలజెటిక్గా చెప్పాలి. అంటే ఎదుటి వారి సంశయములు దూరపరచుచు చెప్పాలి. సమన్వయం చెప్పాలి, సమన్వయం చెప్పాలి. నేను నలభై ఐదు ఏళ్ళుగా నేను చెబుతూ ఉన్నాను, క్రైస్తవ సువార్త సేవకులలో సువార్త ప్రకటించడానికి ప్రతిష్ఠించుకున్నటువంటి నాయకులలో తొంభై తొమ్మిది శాతానికి రంజిత్ ఓఫీర్ శైలి అర్థం కాలేదు, నచ్చలేదు.